వీడియోతో వెంకటేశ్వర స్వామికి పూలమాలలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా రెండు పూలమాలలు మనం బొమ్మలు కదండి, అప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట. అల్లికతో పాటే వచ్చేస్తాయి. ఈ వీడియోలో పూసలతో వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని అల్లే విధానంలో భాగంగా పార్ట్ ఫైవ్ షేర్ చేస్తానండి. ఆల్రెడీ మనం మకర తోరణము ఇలా రెండు దండలు ఇప్పటివరకు అయితే రెడీ అయిపోయాయి. ప్రీవియస్ వీడియోస్ చూసి అల్లుకోండి. ఇవి ఇంత మటుకును నేను నెక్స్ట్ స్టెప్కి వెళ్ళే ముందు మీరు ఇవి రెడీ చేసేసుకుంటే మనం వెళ్ళగలం. ఓకే అండి. ఇప్పటి వరకు నేను నాలుగు వీడియోలు షేర్ చేశానండి. ఇప్పుడు ఇది ఐదో వీడియో అనమాట, వెంకటేశ్వర స్వామిని అల్లే విధానంలో. అల్లే విధానానికి ముందండి మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసేసి ఇంకా పూలదండ ఉంది కదా, అది అల్లే విధానం షేర్ చేసేస్తా. ఓకే అండి. సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేస్తానండి. క్వశ్చన్ అండి, ఇప్పుడు మీకు కృష్ణుడి బొమ్మలు చూపిస్తున్నాను కదా, పారాడే కృష్ణుడి బొమ్మలు, వీటి గురించి క్వశ్చన్ అడిగారు కామెంట్ బాక్స్లోను. ఒకళ్ళలోనూ హెడ్ పార్ట్ అర్థం కాలేదు, హెడ్ పార్ట్ అల్లే విధానం షేర్ చేయండి అని అన్నారు. నెక్స్ట్ ఒకళ్ళలోనూ ఈ బీడ్స్ అంటే కలర్ బీడ్స్ అల్లుకోవచ్చా, ఇలా క్రిస్టల్ బీడ్స్ అల్లుకోవచ్చా అని ఒకళ్ళు అడిగారు. ఫోర్ ఎంఎం సైజ్ బీడ్స్ అల్లుకోవచ్చా అని ఒకళ్ళు అడిగారు. నెక్స్ట్ టోటల్గా ఒకళ్ళు అయితే మొత్తం ఎన్ని బీడ్స్ పడతాయండి అల్లుకుంటానికి, పొడవు ఎంత ఉంటుంది అడిగారు. మొత్తం ఆన్సర్ చేస్తానండి. ముందుగా ఎన్ని బీడ్స్ పడతాయి అనేది వన్ బై వన్ మీకు ఆన్సర్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, ఒక పారాడే కృష్ణుడు అల్లుకోవాలి అంటే మీకు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పడుతుందండి. మొత్తం టోటల్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. దీని లోపల స్టఫ్ చేస్తాము, కొంచెం తక్కువే పడతాయి, కానీ మీరు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తెచ్చుకోండి. ఓకేనా? సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్తో అల్లిన పారాడే కృష్ణుడు, ఫోర్ ఎంఎం సైజ్ బీడ్స్తో అల్లిన పారాడే కృష్ణుడు అయితే ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంటారండి. ఓకే అండి. ఇలా వన్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నారు ఈ రెండు కృష్ణయ్యలు. ఇది నెక్స్ట్ పొడవు చూద్దామండి. కృష్ణయ్య పారాడే కృష్ణుడు పొడవు చూసేద్దాము. చెయ్యి భాగం నుండి కాలి భాగం వరకు సిక్స్ ఇంచెస్ ఉన్నారండి. సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్ తల్లితే సిక్స్ ఇంచెస్ వచ్చారు. ఫోర్ ఎంఎం సైజ్ బీడ్స్తో అయితే చూద్దామండి, అంటే కొంచెం తగ్గుతారు. ఫైవ్ ఇంచెస్ వచ్చారండి. ఫైవ్కి కొంచెం తగ్గారు, కొంచెం ఒక పావు ఇంచ్ తగ్గారనమాట. ఓకే అండి. బీడ్స్ ఎలా ఉపయోగించాలి, ఇదిగోండి వైట్ క్రిస్టల్ బీడ్స్తో నేను ఎలా అల్లాను. ప్లెయిన్, ఈ రెండు ప్లెయిన్ బీడ్స్, మెరూను గ్రీన్తో కాంబినేషన్ తీసుకున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి చెమ్కీ బీడ్స్ తీసుకున్నానండి. షైనింగ్ బీడ్స్ అంటారు, చెమ్కీ బీడ్స్ అంటారు. ఇలా మన ఇష్టం అండి, ఎలా అయినా అల్లుకోవచ్చు. మీకు చెప్పే కదా వెయిట్, మీకు మనకి ఎంత బీడ్స్ పడతాయి అనేది చెప్పా కదా. మీకు రెండు అల్లుకుంటే ఏవైనా రెండు అల్లుకోండి అబ్బా బాగుంటాయి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయండి.
ఇవంటే కొంచెం సైజు చిన్నది వచ్చింది కాబట్టి కొంచెం బీడ్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి మనకి కొంచెం ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ పట్టాడనమాట ఈ కృష్ణయ్య గారు. ఇదండి హెడ్ పార్ట్ వచ్చేటప్పటికండి మీకు నేను సపరేట్ వీడియో ఒకటి చేశాను, స్టెప్ బై స్టెప్ అల్లే విధానం. ఇదిగోండి ఇక్కడ వరకు అల్లుకున్న తర్వాత ఇక్కడ మీకు ఇంత మటుకు వస్తుంది, ఇలా సిక్స్ బీడ్స్ అయితే వస్తాయి. ఇక్కడి నుంచి ఇది కంటిన్యూ చేసేయండి హెడ్ పార్ట్, మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఈ ముడి విషయానికి వచ్చేటప్పటికి పైన ఈ కొప్ప పెట్టాం కదా కృష్ణయ్యకి, మీకు సైడ్కి కావాలంటే సైడ్కి పెట్టుకోవచ్చు, రైట్కి కావాలంటే రైట్కి పెట్టుకోవచ్చు, ఈ కొప్పే లెఫ్ట్కి కావాలంటే లెఫ్ట్కి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉంటాయి సిక్స్ బీడ్స్. ఇలా మిడిల్గా కావాలంటే మిడిల్గా పెట్టుకోవచ్చు, అది మీ టేస్ట్కి. ఇదిగోండి ఇలా ఇది సైడ్కి పెట్టాను ఈ కృష్ణయ్యకి, చూసారా కొంచెం సైడ్కి వచ్చింది. ఇలా స్ట్రైట్గా నిలువుగా పెట్టేశాను, కరెక్ట్గా పెట్టేశాను. పారాడే కృష్ణుని బొమ్మలు అల్లే విధానం తర్వాత మీకు ముందుకెళ్ళిపోండి వీడియోస్లోనూ, అక్కడైతే కృష్ణుని హెడ్ పార్ట్ సపరేట్ వీడియో అయితే ఒకటి చేశాను. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, హెడ్ ఒకటి అలాంటి తమ్మునేలు పెట్టే ఉంటుందండి. మీకు ఇంకా అర్థం కాకపోతే మన Padma A to Z Telugu channel page ఉంది కదా, దాన్ని ఓపెన్ చేస్తే ప్లేలిస్టు, వీడియోస్, హోము, షార్ట్స్ అని ఉంటాయి కదా, ప్లేలిస్ట్లోకి వెళ్ళిపోయి గాడ్ మేకింగ్ ఐటమ్స్ అని ఉంటాయి, దాన్ని ప్రెస్ చేయండి. మీకు ఏమున్నాయి ఏంటి అనేది పూర్తి డీటెయిల్ మొత్తం దానిలో ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ పారాడే కృష్ణుడు అల్లేటప్పుడు వాళ్ళకి డౌట్ అనేది క్రియేట్ అయ్యింది, అందుకని చెప్పి నేను సపరేట్ వీడియో అనేది హెడ్ పార్ట్ వరకు చేశాను. బాడీ పార్ట్ కాళ్ళు చేతులు అన్నీ అల్లుకున్న తర్వాత హెడ్ పార్ట్ చూసి అల్లుకోండి ఇలా, ఓకేనా. ఇది ఇంకా ఆన్సర్ అయితే మీకు తెలిసింది అనుకుంటున్నాను. ఇంకా రెండు క్వశ్చన్లు ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోలోనే మీకు బీడ్స్ హైదరాబాద్ అడ్రస్ అయితే మీకు షేర్ చేస్తానండి. మన సబ్స్క్రైబర్ బెంగళూరు నుంచి మనకి కామెంట్ బాక్స్లో తెలియజేశారు, అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు, అంటే ఈ వీడియోలోనే నెక్స్ట్ ఈ వీడియోలోనే నెక్స్ట్ మీకు మధ్యలో కానీ ఎక్కడైనా అడ్రస్ అయితే ఇస్తానండి స్క్రీన్ మీద, మీరు చూద్దురు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో వెంకటేశ్వర స్వామికి పూలదండలు అల్లే విధానంలో భాగంగా మిగిలిపోయిందండి కొంచెం, అది షేర్ చేసేస్తాను ఈ వీడియోతో. ఓకే అండి.
కావలసిన మెటీరియల్ అండి. ఈ వీడియోకి ఈ టూ కలర్స్ బీడ్స్ ఉపయోగిస్తున్నాను, గ్రీను, ఆరెంజ్. ఫిషింగ్ వైరు అల్లుకుంటానికి నీడిలు, కట్ చేసుకుంటానికి కట్టరు. బీడ్స్ వచ్చేటప్పటికి సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్ అండి. మీకు పూర్తిగా వెంకటేశ్వర స్వామి సెట్టు రెడీ అవ్వాలంటే, వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి సెట్టు మీకు రెడీ అవ్వాలంటే కేజీ బీడ్స్ అయితే పడతాయండి. ఇంకొకసారి చెప్తున్నాను, ఓకేనా? నేను కింద పోసేసుకుంటున్నానండి ఇలా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇలా రెండు రెడీ చేసేసుకున్నారా? ఇలా చేసేసుకోండి, రెండు, ఒకటి రెండు ఇలా వస్తాయి మనకి దండలు. మధ్యన విగ్రహం వస్తుంది అనమాట వెంకటేశ్వర స్వామి దండలు. చూసారా ఎంత అందంగా ఉన్నాయోనో కలర్ కాంబినేషన్. ఓకే అండి, నేను వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామండి. నీడిల్కి వైర్ ఎక్కించేసుకోండి. ఇదిగోండి ఈ మధ్య భాగానికి ఎక్కిస్తున్నాను నీడిల్. ఇలా మనకి ముళ్ళన్నీ ఒకవైపుకి వచ్చేటట్టుగానే చూసుకోండి, ఎందుకంటే మనం ఇలా అంటిస్తాం కదా ఫ్రేమ్లా రెడీ చేసుకుంటానికి, ముళ్ళన్నీ వెనక్కి ఒక పక్కే ఉంటే మనకి ముళ్ళు పైకి కనిపించవు, ఫ్రేమ్ ఇంకా అందంగా ఉంటుంది అనమాట. ఓకే అండి, నేను వీడియోలోకి వెళ్ళిపోయి మధ్య మధ్యన బీడ్ వర్క్ టిప్స్ చెప్తూ ఉంటాను. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి ప్లీజ్, ఎందుకంటే మీకు అర్థం కాదు మరలా. ఇదిగోండి ఇక్కడ మొత్తం కిందటి వీడియోలో ఇంత మటుకు షేర్ చేశాను మీకు. లాస్ట్కి one two three four pink బీడ్స్తో ending ఇచ్చాను కిందటి వీడియోలో. ఇంకా ఇప్పుడు కొంచెం మనం ఈ బొమ్మ ఉంది కదా, ఇలా ఇలా కొంచెం వంపు తీసుకొద్దాం. ఇప్పుడు స్ట్రైట్గా ఇంత మటుకు వచ్చేసారు, మనం ఇక్కడ వరకు ఇక్కడ వరకు అల్లేసాం. ఇలా కొంచెం వంపు తీసుకొద్దాము. ఇంకా తర్వాత మకర తోరణం ఇంకా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామికి పూలమాల మాత్రమే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట వంపు. ఇక్కడ తీసుకొచ్చేద్దాం, ఎలాగో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ బీడ్కి త్రీ గ్రీన్ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. One two three. Second బీడ్లోకి కూడా తీసుకెళ్ళిపోదాము. టూ బీడ్స్ ఉన్నాయి, pink green, two beads add చేయాలి. వీడియోను మాత్రం అండి స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదండి. పూసలల్లిక వచ్చిన వాళ్ళైనా కానీ వీడియో స్కిప్ చేయొద్దండి, మీకు అర్థం కాదు. నేను ఎలా అల్లుతున్నానో ఫాలో అవుతూ వీడియో ఇంకా చూస్తూ నా మాట వింటూ మీరు అల్లేసేయండి. ఎందుకంటే మీరు కామెంట్ బాక్స్లో అడిగారనుకోండి, మరలా నేను అల్లే విధానం షేర్ చేయలేను అనమాట. ఎందుకంటే ఇవి కొంచెం మళ్ళీ రిపీట్ చేయాలంటే కొంచెం కష్టమవుతుందండి. ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా మీకు, ఏదైనా కామెంట్ బాక్స్లో మీరు ఇక్కడ ఎలా అల్లారండి అని ఎక్స్ప్లెయిన్ చేయమనండి, నేను చేస్తాను. మరలా అల్లే విధానం షేర్ చేయాలంటే అండి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఓకేనా?
ఇక్కడ వేసేసాం టూ బీడ్స్. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేద్దామండి. ఇక్కడికి ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఇక్కడ ఫస్ట్ బీడ్ ఉంది కదా, వన్, ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత పైకి తీసుకెళ్ళిపోండి. ఇలా ఇక్కడ వన్ బీడ్ ఉంటుంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా అంటే ఈ బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఒక్క బీడ్కి మాత్రం అంటే కొంచెం ముందుకు పెంచుతున్నాం, ఇది ఒకటి గ్రహించండి. ఇలా చూసారు కదా. మళ్ళా నెక్స్ట్ ఇలా టైట్గా లాగేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు టూ స్టెప్స్ అయితే వేసామండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇక్కడ వన్ గ్రీన్ బీడ్ ఉంది, ఒక్కసారి చూడండి. టూ ఆరెంజ్ వన్ గ్రీన్ ఇలా తీసుకోండి. ఈ ఒక్క బీడ్కి యాడ్ చేయండి. ఇది వదిలేద్దాం, ఇంకా దీనికి వెయ్యం. ఇక్కడ వేయలేదు మనం. ఎంతసేపటికి రైట్ వైపుకు పెంచుకొస్తున్నామండి మనం. ఒక్కొక్క త్రీ బీడ్స్తో రైట్కి పెంచుతున్నాం ప్రతి స్టెప్. మనం అల్లేది టూ స్టెప్స్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు ఒక స్టెప్ వేసేసామండి, చూసారు కదా. ఇలా నెక్స్ట్ ఇక్కడ ఈ ఒక్క ఇక్కడ వన్ బీడ్ ఉంది, two orange one green add చేసాం. నెక్స్ట్ ఇక్కడ వన్ ఆరెంజ్ బీడ్ తీసుకోండి, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి ఆరెంజ్. ఈ స్టెప్ ఆరెంజ్ బీడ్తో స్టార్ట్ అవుతుంది. ఇలా చూడండి, వీడియో ఎంక నా చెయ్యంక కూడా చూడండి. నేను ఎక్కడ యాడ్ చేస్తున్నాను, రైట్కి వెళ్తున్నానా లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్తున్నానా అనేది కూడా మీరు చూడండి. ఇలా కొంచెం టైట్గా లాగండి. నెక్స్ట్ ఇక్కడ టూ బీడ్సే మిగులుతాయండి, ప్రతిసారి టూ బీడ్సే ఉంటాయి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ ఆరెంజ్ యాడ్ చేద్దాం.
ఇలా పైకి తీసుకెళ్ళిపోదాం నీడిల్ని. ప్రతి స్టెప్లోనూ ఒక బీడ్కి వేస్తున్నాం, ఒక బీడ్ ఒక త్రీ బీడ్స్ యాడ్ చేసేస్తున్నాం. ఇదొక్కటి మీరు గ్రహించండి. మరలా త్రీ బీడ్స్ తీసుకోవాలి ఆరెంజ్, ఈ బీడ్కి యాడ్ చేసేయాలి. షేప్ మారింది చూసారా మనకి, ఇలా ఇలా పైకి వెళ్తుందన్నమాట. మరలా ఈ బీడ్కి ఇక్కడ టైట్గా మాత్రం లాగండి. ఇక్కడ వన్ టూ త్రీ ఈ బీడ్, టూ బీడ్స్లో ఈ బీడ్ తీసుకోవాలి. లెఫ్ట్ బీడ్ని మైనస్ చేసేయాలండి వేయకుండా. ఎంతసేపటికి మనం రైట్ బీడ్నే ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం. ఇది ఇప్పుడు నేను అల్లేటప్పుడు మీరు గ్రహించవలసింది, మీకు అప్పుడు ఈజీగా ఉంటుందండి. ఎక్కడ యాడ్ చేస్తున్నానా అనేది అర్థమవుతుంది. మరలా ఇక్కడ కూడా ఒక్క బీడ్కి వేసాను. ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా, ఇంకా ఈ బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేసేద్దాం ఆరెంజ్. ఇలా మరలా ఈ బీడ్ వదిలేద్దాం, ఈ బీడ్కి వేద్దాం. గ్రహిస్తే చాలా తేలికండి. మరలా అల్లిన తర్వాత ఇది ఎలా వచ్చింది అని మీరు ఆలోచిస్తే మీకు రాదండి. వీడియోని చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ స్టెప్ వేయటం. ఓకే అండి, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. ఒకవేళ అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళండి, వీడియోని మరలా చూడండి. ఇలా ఈ బీడ్ని తీసుకుంటున్నాము, ఇది వదిలేసాం మరలా. చూసారు కదా, ఎందుకండి ఇలా. నెక్స్ట్ ఇక్కడ పైన ఉంది వైర్ అనేది, ఇక్కడ గ్రీన్ కూడా యాడ్ చేద్దామండి మనం. Two green beads, one orange bead తీసుకుందాము. ఇలా ఇక్కడ ఈ బీడ్కి యాడ్ చేసేయండి ఆరెంజ్కి. చూసారు కదా, ఇక్కడ మీకు one two three four five six, పైన చూడండి one two three four five six seven వచ్చాయి. ఇలా ఇలా పెట్టుకుంటే అర్థమైపోద్ది.
ఓకే అండి, ఇలా యాడ్ చేసాం. మరలా గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. మనకి టూ బీడ్స్ మరలా వచ్చాయి. రైట్ బీడ్ తీసుకుంటాం, లెఫ్ట్ బీడ్ వదిలేస్తాం. ఇక్కడ వన్ గ్రీన్ బీడ్ ఉంది, త్రీ గ్రీన్ బీడ్స్ తీసుకోవాలి. నేను చెప్పేదండి మీకు అర్థం కాకపోతే వీడియో ఇంకా చూడండి, మీకు అర్థమవుతుంది ఈజీగా. ఇలా నెక్స్ట్ ఈ బీడ్ వదిలేసాం, ఈ బీడ్కి వేసాం, ఈ బీడ్కి జాయింట్. ఒక్క బీడ్నే త్రీ బీడ్స్ యాడ్ చేస్తాం. వన్ టూ త్రీ ఇలా. ఇక్కడ మాత్రం టైట్గా లాగేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా వస్తుంది చూసారా. ఇప్పుడు టూ బీడ్స్ గ్రీన్ ఉన్నాయి పైన. టూ బీడ్స్లో ఈ బీడుని తీసుకుందాం, త్రీ బీడ్స్ యాడ్ చేద్దాం. ఇక్కడ వన్ బీడ్ ఉంది, లెఫ్ట్ బీడ్ను వదిలేసామండి, ఎడం చేతి వైపు బీడుని వదిలేసాము, కుడి చేతి వన్ బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేస్తున్నాం. ఇలా ఇంకా ఆపేద్దామండి, ఇక్కడికి ఎండ్ చేసేద్దాం. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మనం జాయింట్ ఇచ్చేటప్పుడు మిగిలిన భాగం చూద్దాం. ఇక్కడ వరకు ఆపేద్దాం, ఎండ్ చేసేయండి. ఇక్కడ వరకు వేసేసి మధ్యకు మధ్యకు తీసుకొచ్చేసి ఇక్కడికి ఇక్కడే చెయ్యొద్దండి, మెలిదిరిగిపోతాయి ఇక్కడ, ఎందుకంటే సింగిల్ సింగిల్గా అల్లాం కదా. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఎండ్ చేసేయండి. ఇక్కడ గ్రిప్ ఉంటుంది మనకి, కొంచెం కొంచెం వైర్ తీసుకోండి. ఇక్కడ ఇలా పై భాగంతో వన్ టైం టూ టైమ్స్ ఇలా ముడి వేసేయండి, ఇప్పుడు లాగేసేయండి. ఇక్కడ ఇలా ఉండాలండి, గట్టిగా వేసేటప్పుడు ముడి కొంచెం లూజుగా పెట్టండి ఇక్కడ ఇలా, ఓకేనా. కారణం ఏంటంటే మనకి ఇక్కడ సింగిల్గా ఉంది కదండి, గ్రిప్ చాలదనమాట, మనకి వంగిపోతూ ఉంటుంది, అదొకటి కారణం. అందుకని కొంచెం లూజు, బాగా టైట్ లాగద్దు. ఇలా టూ బీడ్స్ దగ్గర తీసుకొచ్చేసి నాట్ వేసేసి ఇక్కడ టూ బీడ్స్ దగ్గర తీసుకొచ్చి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి.
ఓకే అండి, ఇలా ఒక షేప్ అయితే మనకి రెడీ అయిపోద్ది. ఇక్కడ ఎందుకు వదిలేసామంటే నెక్స్ట్ అల్లిన తర్వాత వెంకటేశ్వర స్వామి బొమ్మని జాయింట్లు అయిన తర్వాత మనం ఇద్దాం. ఇదిగోండి ఇలా వస్తారు, ఇలా ఈ షేప్ వస్తారు. ఇక్కడ ఆయన కిరీటం వస్తుంది. ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ జాయింట్ ఇచ్చేస్తాం. ఇక్కడ ఆయనకి పైన ఇక్కడ వరకు కిరీటం వస్తే కొంచెం పైకి పెంచుతాం. ఓకే అండి, ఇలా మనం. ఓకే అండి, ఇప్పుడైతే రెండు మాలలు ఈ వీడియోతో మనకు రెడీ అయిపోయాయండి. మాలలు రెడీ అయిపోయాయి. మకర తోరణాలు మూడు కూడా మనకి రెడీ అయిపోయాయి. ఓకేనా? ఈ మూడు ఈ రెండు మాలలు రెడీ చేసేసుకోండి. ఈ వీడియో చిన్నదే పెడుతున్నాను నేను, ఎక్కువ పెడతలేదండి, చిన్న వీడియోనే చేశానన్నమాట, మీకు అర్థం కావాలని. ఓకే అండి, చూసారా ఎంత బాగుందో మాల మాత్రం, కలర్ కాంబినేషన్ కానీ మాల మనకి షేప్ అండి, మనం బీడ్స్తో మనకు నచ్చిన షేపుని తీసుకురావచ్చు ఇలా. అందుకే మీకు చెప్పాను ఇక్కడ లాగి వేయకుండా మనం, ఇదిగోండి చూసారా, ఇక్కడ లాగి వేయకుండా వేసుకోవాలి మనం. వంపు తీసుకురావటం కోసం అండి, షేప్ అనేది తీసుకురావటం కోసం మనం ఇంత చూసి వేయాలి. మాల అయితే మనకు చక్కగా రెడీ అయిపోయిందండి పూలమాల. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే వచ్చేస్తారు. ఇక్కడ మకర తోరణం ఇటు సైడ్ వస్తుంది, మకర తోరణం మనకి ఇలా వస్తుంది. ఓకే, మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలా మకర తోరణం వచ్చేస్తుంది. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే ఇక్కడ వచ్చేస్తుంది. ఈ పైన కిరీటం కొంచెం పైకి వస్తుంది, మకర తోరణం ఇంకా కొంచెం ఇలా పైకి వస్తుంది అనమాట. ఇంకా పైకి వస్తుందండి మకర తోరణం. ఇక్కడ అల్లుతాము, ఎక్కడికక్కడికండి మనం అల్లేసుకుంటామే, అల్లేసుకుని నిదానంగా జాయింట్ ఇచ్చేసుకుంటాం. ఈ Bead work అంతేనండి, అప్పుడైతేనే మనకి అర్థమవుతుంది. ఓకేనా? చూసారా, మనకి ఈ షేపు తీసుకురావటం కోసం ఇది అల్లికి కూడానండి భలే సంథింగ్ సపరేట్గా ఉంటుందండి. ఈ షేప్ చూసారా, మనం అల్లికతోనే ఇలా తీసుకొచ్చాం క్రాస్ డిజైన్. కొంచెం శ్రద్ధగా వేసుకుంటే కష్టం అనిపించదండి, కొంచెం శ్రద్ధగా వేయండి. ఓకే అండి, ఇదండి ఈనాటికి వీడియో. మరలా కృష్ణుడు బొమ్మలు చెప్పా కదా, మన డౌట్ అంతా క్లియర్ చేశాను కదా. సార్ చూసి అల్లుకోవాలనుకున్న వాళ్ళు అల్లుకుంటూ డౌట్ వస్తే మరలా కామెంట్ చేయండి, మళ్ళీ ఆన్సర్ చేస్తాను. మన సబ్స్క్రైబర్ అండి ఒకరు అడిగారు అడ్రస్, బెంగళూరులో ఉంటారంట వీరు. హైదరాబాద్ అడ్రస్ అయితే నేను పెడుతున్నానండి, ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి.
అడ్రస్ నేను ఇక్కడ చేసేస్తున్నాను. ఒక్కసారి మీరు ఆ ఫోన్ నెంబర్ కనుక్కుని మీరు ఫోన్ చేసుకోండి. మేమైతే ఆన్లైన్లో బుక్ చేయలేదండి, డైరెక్ట్గా వెళ్ళి పర్చేజ్ చేసాము మేము అక్కడ. ఓకే అండి, ఇదే మీరు గూగుల్లో వెతికిన అడ్రస్ కనిపిస్తుందండి. కావలసిన వాళ్ళు ఈ అడ్రస్కి వెళ్ళి బీడ్స్ కొనుక్కోండి, మంచి బీడ్సే దొరుకుతాయి అక్కడ. ఓకే అండి, ఇది ఈనాటి వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. రేపటి శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామిని అల్లే విధానం షేర్ చేస్తాను. ఇప్పుడు అల్లినంత వరకు మీరు అల్లుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తానండి. అంత మటుకు సెలవు. నమస్తే.